అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అయ్యో మీ భార్యనండి. రచన మోహన్ రావు దుర్కి గారు. మరి కథలోకి వెళ్దామా? రామారావుకి పుట్టుకతో మతిమరుపు రోగం. ఆఫీసర్ పోస్టులో ఉన్నప్పటికీ ఆ మతిమరుపు తగ్గలేదు సరిగదా, రెండింతలు పెరిగింది. ఆ రోజు ఆఫీసులో ఒక ఫైల్ తిరగేస్తున్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. హలో, ఎవరు మాట్లాడేది అన్నాడు కళ్ళు మూసుకొని. నేనేనండి, మీ భార్యని. ఉదయం డాక్టర్ వద్దకు వెళ్తే నాకు రెండో నెల అని చెప్పాడు. మీరు త్వరగా ఇంటికి రండి, ఇక్కడ నా ఆనందానికి అవధులు లేవు. రామారావు ఆలోచించసాగాడు. ఆవిడ గర్భం గురించి కాదు, ఇంతకీ తనకు పెళ్లి జరిగిందా అని. ఇంతకీ అసలు ఈ స్త్రీ ఎవరు? కాపురం చేసిన విషయం కూడా జ్ఞాపకం రావట్లేదు. బోలెడు సందేహాలు. ఇంతకీ మీరెవరని అడగాలనుకుని అడగలేక ఎందుకైనా మంచిదని సాయంత్రం వస్తాలే అన్నాడు. ఆవిడ మండిపడుతూ, అంతేలే, మీకు కట్టుకున్న పెళ్ళాం కంటే ఆ లేడీ సెక్రటరీ కావాల్సి వచ్చింది. దానితో కొలకడమేగా మీ పని. మీరు ఇలా చేశారంటే నేను మరొక దోవ చూసుకోవాల్సి వస్తుంది ఆ అన్నది. రామారావు ఉలిక్కిపడ్డాడు. తన ఆఫీసులో నగ్నరేఖ అనే సెక్రటరీ ఉన్నమాట నిజమే, ఆమె గారాలు పోవటము నిజమే. మరి ఆ నగ్నరేఖను ఎన్నడూ తాకినట్టు జ్ఞాపకం లేదే. ఈ విషయం కూడా జ్ఞాపకం లేకపోవటం చిచి అనుకున్నాడు. హలో, ఇంతకీ మీ పేరు? అయోమయంగా అడిగాడు. ఆహా, అంటే నా పేరు కూడా జ్ఞాపకం లేనంతగా దాని మోజులో పడ్డారన్నమాట. మీరింటికి రండి, మీ పని పడతాను. నా పేరు కమల. జ్ఞాపకం ఉన్నానా? మీరు నాతో కాపురం చేస్తూ ఆరు సంవత్సరాలు ఎలగబెట్టారు, కసిగా అంది కమల. రామారావు గొంతు ఆరిపోయింది. అంతలో సెక్రటరీ నగ్నరేఖ వయ్యారంగా గదిలోకి వచ్చి రామారావు వాలకం చూసి, సార్ అలా వణికిపోతూ మాట్లాడుతున్నారే, ఇంతకీ ఎవరితో మాట్లాడుతున్నారు అన్నది. కమల గురించి చెప్పాడు. అంటే మీకు పెళ్ళి? అదే జ్ఞాపకం రాక తన్నుకు చస్తున్నాను అన్నాడు కోపంగా. నగ్నరేఖ ఫోన్ తీసుకుని, కమలగారు మీ ఆయన ఫో పేరు ఫోన్ నెంబరు చెప్పండి అంది. కమల కోపంగా వెంకటేశ్వరరావు అని ఫోన్ నెంబర్ చెప్పింది. సారీ, రాంగ్ నెంబర్ అని ఫోన్ పెట్టేసింది. రామారావు తేలిగ్గా మరి ఊపిరి పీల్చుకుని తన మతిమరుపును తానే తిట్టుకున్నాడు. తర్వాత నగ్నరేఖను చూసి నవ్వుతూ, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. అందుకు మీ భార్య గజలక్ష్మి ఒప్పుకోదు అంది. అతను ఉలిక్కిపడి, నాకు పెళ్ళయిందా అన్నాడు. ఇద్దరు పిల్లలు కూడా అన్నది నవ్వుతూ. అతను ఇంకా ఆశ్చర్యపోతూ, అయినా నాకు అభ్యంతరం లేదు, మరి నీకో అని అడిగాడు.
మావారు ఒప్పుకోరు చిలిపిగా అంది. నీకెప్పుడు పెళ్ళయింది? ఇంకా షాక్తో అడిగాడు. ఓ ఓ అబ్బాయి నాకు పుట్టకముందు అని నవ్వింది. అతని ఆశ్చర్యానికి అంతులేదు. తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అతని ఒడిలో ఆమె కూర్చుని ఆ రోజు వచ్చిన జీతంలోంచి ఐదు వేలు అప్పు తీసుకుంది. అలా అతని దగ్గర అప్పులు చేసి ఐదు లక్షలు పోగు చేసింది. అది వేరే విషయం. నిజానికి రామారావు పిచ్చాసుపత్రిలో ఉండాల్సింది. కానీ ఇలా అలాంటి రామారావులు మన గవర్నమెంట్ ఆఫీసుల్లో ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. అదండి కథ. సింపుల్ స్టోరీ, చాలా చిన్నది, కానీ ఒక మతిమరుపు భర్త గురించి చెప్పటం జరిగింది. Thank you.